శివమాల ధరించిన శివస్వాములు మాల విరమణ కోసం శ్రీశైలం వరకు పాదయాత్రకు తరలి వెళ్లారు. ఆదివారం పాత తాండూర్ శ్రీ కోటేశ్వర దేవాలయం నుండి సుమారు ముప్పై మంది వరకు శివస్వాములు ఇరుముడిని కట్టుకుని శ్రీశైలం వరకు పాదయాత్రగా బయలుదేరారు. ఈ సందర్భంగా పలువురు శివస్వాములు మాట్లాడుతూ గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి శ్రీశైలంకు పాదయాత్రగా బయలుదేరుతున్నామని, ఆ శివుడు ఎలాంటి ఆటంకాలు కలగకుండా మాకు చేయూత అందిస్తారని, అదేవిధంగా అక్కడ ఉన్న సివిల్ స్వాములు కూడా తమకు చేయూత అందిస్తున్నారని, రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా చేయూత అందించాలని ఆకాంక్షించారు.
వారికి కోటేశ్వర శివస్వాముల బృందం ఇరవై ఐదు సంవత్సరాల నుంచి గత ఇక్కడికి వచ్చి పాదయాత్ర చేస్తున్నాము. మా గురుస్వాములు మన నరసింహ గురుస్వామి, సిఆరి గురుస్వామి, అలాగే రవి గురుస్వామి, ఈ స్వాముల ఆధ్వర్యంలో మేము పాదయాత్ర చేస్తున్నాం స్వామి. ప్రతి ఒక్కరికిట ఈ పాదయాత్ర సివిల్ స్వాములు గిట సహకరించి మాకు విజయవంతం చేస్తున్నారు. అందుకు ప్రతి ఒక్కరికిట మా అభినందనలు. మీ పేపర్ విలేకరికి మా అభినందనలు స్వామి. ఈ ఈ యాత్రను విజయవంతం చేయగలరని మా యొక్క మనవి.
కార్యక్రమం ఉంటుంది. భక్తులందరూ వాళ్ళ శక్తి కొద్దీ వాళ్ళు వచ్చే విధంగా దేవుని ఆశీస్సులు పొందాలంటున్నాని కోరుకుంటున్నాము. ఓం నమః శివాయ. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పాదయాత్ర చేస్తున్నాం కోటేశ్వర దేవాలయం నుంచి. మా భక్తులందరూ ఈడికెళ్ళి మేము ఈడ శివదీక్ష తీసుకొని ఈడ ఉండడము మనకు చాలా ఆనందకరంగా అంటున్నారు. మళ్ళీ వాళ్ళు భక్తులు ఏమంటున్నారు అంటే ఈడ ఉండి మేము చేసుకుంటే మా జన్మ ధన్యమవుతున్నది, మాకు అన్ని విధాల మాకు అన్ని సౌకర్యాలు ఉన్నాయి, మాకు గంగాదే ధర ఇది బోరింగ్ అంటే ఒకటి భక్తులు అయిపోయమన్నారు.
ఆశ్రమం.
ఆశ్రమంకు భక్తులు జర మాకు సహకరించి మేము ఇప్పుడు బేస్మెంట్ వరకు కొంచెము మేము చేసుకున్నాము. మళ్ళా కొద్ది ఎవరన్నా చేసేటోళ్ళు దాతలు గీతలు మా మాకు సహకరిస్తే మాకు శివస్వాములకు వచ్చే సంవత్సరం గిట్ట వాళ్ళ పేరు పేరున శివుని శివుని యొక్క కృపా కటాక్షాలు వాళ్ళ మీద ఉంటాయంటానని మేము కోరుకుంటున్నాం. మా శివస్వాముల తరపు నుంచి మాకు శివస్వాములకు ఆశ్రమంకు వాళ్ళు అందరూ సహకరించాలని మేము కోరుకుంటున్నాం.
అందరు సహకరించాలని.
మాకు ఏమున్నా అంటే ఈడ ఉండడము చాలా పురాతనమైన దేవాలయం, రాముడు ప్రతిష్టాపన ఇచ్చింది. ఈడ మేము అన్నీ మేము చేసుకుంటే మాకు ఉన్న దాంట్లోనే తృప్తిగా ఉంటున్నాం. మేము మా సాములు అందరూ మంచిగా ఉంటున్నారు. మాకు ఆయుర ఆరోగ్యాలు అన్నీ మంచిగా ఇచ్చిండ్రు. మేము మేము ఇన్ని దినాలు మేము ఈడ శివదీక్ష తీసుకున్నప్పుడు మాకు అన్నీ మంచిగానే ఉన్నాయి. మాకు ఆయుర ఆరోగ్యాలు మంచిగా ఉన్నాయి, అంతా బాగున్నది. శ్రీశైల భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి. ఇక ఇప్పుడు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. తాండ్రు పట్టణంలో శివస్వాముల దీక్షను తీసుకోవడం మన యొక్క హిందూ సాంప్రదాయం ధర్మం ప్రకారం ఈ యొక్క స్వామివారి దీక్షను మనము ప్రతి సంవత్సరం కూడా తీసుకుంటున్నాము. తాండ్రు పట్టణంలోనే ఒక దాదాపు ఐదు వందల సంవత్సరాల క్రితం నాటి ఈ యొక్క శ్రీ కోటేశ్వర దేవాలయము ఇక్కడ కోటేశ్వరుడు వెళ్ళడం జరిగింది. మరి ఆయన ఆయన నమ్ముకున్న వారికి అండదండలుగా ఉండి ఆయన అన్ని విధాలు కూడా వారి కుటుంబానికి మంచి చేసే మంచి చేసేటటువంటి దేవుడు శ్రీ కోటేశ్వర భగవానుడు. అయితే గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి వెళ్ళి మరి పాత తాండ్రులో ఈ యొక్క ఆశ్రమం మొట్టమొదటిసారిగా ఇక్కడ నేను చేయడం జరిగింది. ఈ ఆశ్రమం అనేది ఇక్కడ ఏర్పాటు చేయడము మరి ఒక ఐదు మంది సాములతో నేనే ఇక్కడ స్థాపించడం జరిగింది. కాబట్టి ఈరోజు ఎనిమిది ఎనభై ఎనభై మంది దగ్గర మా యొక్క ఆశ్రమంలో సాములు ఇక్కడ పెద్ద సంఖ్యలో రావడం జరిగింది. మరి ప్రతి సంవత్సరం కూడా మరి ఈ యొక్క దీక్షను తీసుకున్న వారు నరసింహులు గురుస్వామి గారు, భీములు గురుస్వామి గారు, మరి శ్రీధర్ గారు, మాలపాటి రవి గురుస్వామి గారు, మరి అందరి ఆధ్వర్యంలో కూడా శ్రీహరి గురుస్వామి ఈ నలుగురు ఆధ్వర్యంలో కూడా మరి సాములను అందరూ తీసుకొని పాదయాత్ర వెళ్ళడం జరుగుతుంది. ప్రతి సంవత్సరము కళ్యాణం జరుపుకొని ఇక్కడ మరి కళ్యాణం అయినా ఎంబడి ఈ యొక్క పాదయాత్ర తాండ్రు పట్టణం నుండి వెళ్ళి శ్రీశైలం వరకు కూడా మరి మా అందరు మీ గురుస్వాములు ఆధ్వర్యం లోపల కన్యాస్వాములను తీసుకొని మరి మేము ప్రతిసారి కూడా బయలుదేరడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా ఈ నలుగురు గురుస్వామిల ఆధ్వర్యం లోపలనే ఈ పాదయాత్ర కొనసాగుతుంది. అయితే ఎవరైతే పాదయాత్ర చేస్తారో వారి స్వామి అనుగ్రహం వల్ల వారి జీవితాలు, వారి కుటుంబాలు మంచిగా అయిన రోజులు ఉన్నాయి. కాబట్టి వారు మళ్ళీ అరే మేము నమ్ముకున్న దేవుడు మాకు మంచిగా చేసిండు కాబట్టి మేము మాల ధరించాలని చెప్పేసి వారు ఇంకొకరికి ప్రోత్సహించుకుంటూ మరి శివమాల దీక్షను తీసుకోవడం జరుగుతుంది. అయితే ఈరోజు బయలుదేరేటటువంటి శ్రీ కోటేశ్వర దేవ దేవాలయం నుండి ఈ యొక్క సాముల పాదయాత్ర శ్రీశైలానికి బయలుదేరుతుంది. కాబట్టి మరి ఇప్పుడు ఇక్కడ నుండి బయలుదేరి కూడంగల్లో బస చేస్తూ మరి అక్కడ నుండి మరి ఉదయం నాలుగు గంటల సమయంలో మళ్ళీ లేచి ఇక రోజు ఒక ఇరవై కిలోమీటర్లు దాదాపు ప్రయాణం, నలభై నుండి యాభై వాళ్ళ స్తోమతను బట్టి మరి ప్రయాణం చేస్తున్నారు. కాబట్టి అయితే మొత్తం మీద ఒక వారం రోజుల లోపల శ్రీశైలాన్ని చేరుకుంటారు మా దే స్వాములందరూ. ఐదు రోజుల లోపల మా శ్రీశై మన శ్రీశైలానికి మన స్వాములందరూ చేరుకుంటారు. కాబట్టి మరి అందరు కూడా అందరు కూడా మరి ఈ యొక్క దీక్షను తీసుకున్నటువంటి స్వాములకు మరి మీ అందరు కృషి ఉండాలి. మీరు ఇలాగే అందరు మీ కుటుంబ సభ్యులతో వచ్చి మరి సాములకు అందరికీ కూడా ఇలాంటి సాగనంపులు చేస్తుంటే వారు మంచిగా అనిపిస్తుంది. కాబట్టి మన యొక్క సాంప్రదాయం, సంస్కృతి అనేది ఇంకా ముందరికి వస్తుంది. మరి అందరి కూడా మనం ఈ మన యొక్క భక్తి చాటుకునే విధంగా ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నందుకు మరి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఓం నమః శివాయ.